ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు తీవ్ర తపస్సుతో దేవతలను మెప్పించాడు. తన అహంకారాన్ని పెంచుకునే వరాన్ని కోరాడు. స్త్రీ జన్మించిన కుమారుడిచేత తప్ప నాకు మరణం ఉండకూడదు అనే వరాన్ని పొందిన తరువాత అతడు మూడు లోకాలను వణికించాడు. దేవతలు శక్తిని కోల్పోయారు, యజ్ఞాలు ఆగిపోయాయి, భూమి మీద భయం రాజ్యమేలింది. ఈ అంధకారాన్ని తొలగించడానికి సాధారణ మార్గం సరిపోదని దేవతలకు అర్థమైంది. అందుకే వారు పరమేశ్వరుడైన శివుడిని ఆశ్రయించారు. అప్పుడు దైవ సంకల్పం ఏర్పడింది. మహిషాసురుని వరాన్ని భంగం చేయాలంటే ఒక అపూర్వమైన జన్మ అవసరం. ఆ జన్మలో శివుడి తేజస్సు ఉండాలి, విష్ణువు యొక్క సంరక్షణ శక్తి ఉండాలి. అప్పుడు విష్ణువు తన మాయాశక్తితో మోహిని అనే స్త్రీ అవతారాన్ని ధరించాడు. ఆ మోహిని రూపం సృష్టినే స్తంభింపజేసింది. అది కేవలం సౌందర్యం కాదు, అది మాయ, కరుణ, దైవ సంకల్పం కలిసిన రూపం. శివుడు మోహినిని దర్శించిన క్షణంలోనే దైవ రహస్యం నెరవేరింది. అది కామం కాదు, కోరిక కాదు, అది లోక రక్షణ కోసం జరిగిన హరిహర సంయోగం. ఆ పవిత్ర సంయోగం నుంచే ఒక మహా అవతారానికి బీజం పడింది. ఆ అవతారమే తరువాత అయ్యప్ప స్వామిగా లోకానికి పరిచయమయ్యాడు. కాలం గడిచింది. కేరళలోని సాంద్ర అడవుల్లో, పవిత్ర నదీ తీరంలో ఒక అద్భుతమైన దివ్య కాంతి వెలిగింది. ఆ కాంతి మధ్య ఒక శిశువు అవతరించాడు. ఆ శిశువు సాధారణ శిశువు కాదు. అతని ముఖంలో అపారమైన శాంతి, కళ్లలో కరుణ, శరీరమంతా దైవ తేజస్సు మెరిసింది. అతని మెడలో ఒక మణి ప్రకాశించడంతో ఆ శిశువికి మణికంఠుడు అనే పేరు ఏర్పడింది. ప్రకృతి కూడా ఆ శిశువుకు నమస్కరించినట్టుగా అడవి నిశ్శబ్దమైంది. ఆ సమయంలో పందలం రాజు రాజశేఖరుడు వేటకు వెళ్లాడు. నది ఒడ్డున ఆ శిశువును చూసిన వెంటనే రాజు హృదయం కరిగిపోయింది. శిశువు చుట్టూ పాములు కాపలా కాస్తూ ఉండటం, అడవి జంతువులు భయపడకపోవడం చూసి ఇది దైవ శిశువు అని రాజుకు అర్థమైంది. తనకు సంతానం లేకపోవడంతో ఆ శిశువును దేవుడిచ్చిన వరంగా భావించి తండ్రిలా ప్రేమతో రాజప్రాసాదానికి తీసుకెళ్లాడు. మణికంఠుడు పెరిగే కొద్దీ అతని ప్రతిభ, జ్ఞానం, శక్తి అందరినీ ఆశ్చర్యపరిచాయి. చిన్న వయసులోనే వేదాలు, శాస్త్రాలు, యుద్ధ విద్యలో అపారమైన నైపుణ్యం కనబరిచాడు. కాని అతని హృదయంలో అహంకారం లేదు. వినయం, నియమం, కరుణ మాత్రమే ఉన్నాయి. అతడు ఒక రాజకుమారుడిలా కాకుండా ఒక సాధువులా జీవించాడు. తన అసలు స్వరూపాన్ని కాలం వచ్చే వరకు దాచుకున్నాడు. కాలం నిండినప్పుడు, ధర్మాన్ని స్థాపించాల్సిన సమయం వచ్చినప్పుడు మణికంఠుడు తన దైవ స్వరూపాన్ని వెల్లడించాడు. అయ్యప్ప స్వామిగా అవతరించి మహిషాసురుని సంహరించాడు. అధర్మానికి అంతం చేసి ధర్మానికి విజయం కల్పించాడు. కాని ఆ విజయం గర్వంతో కాదు, కరుణతో జరిగింది. మహిషాసురునికి మోక్షం ఇచ్చిన దైవం అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి జన్మ కేవలం ఒక అవతార గాథ కాదు. అది నియమానికి ప్రతీక, త్యాగానికి చిహ్నం, శరణాగతికి దైవ సమాధానం. అందుకే ఆయన భక్తులకు 41 రోజుల వ్రతం, స్వీయ నియంత్రణ, శుద్ధ జీవితం నేర్పాడు.
తన జీవితం ద్వారానే భక్తులకు మార్గం చూపాడు. అందుకే ఈ రోజు కూడా లక్షలాది భక్తులు కొండలు, అడవులు, కష్టాలు లెక్కచేయకుండా శబరిమల చేరుకుంటారు.